Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty snack recipe. ఈ స్నాక్ని గోధుమ పిండితో చేసుకుంటామండి, చాలా రుచిగా ఉంటాయి. మీ పిల్లలు స్కూల్ రాగానే ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు. అలా స్నాక్ అడిగినప్పుడు ఆలస్యం చేయకుండా చాలా సింపుల్గా ఇలా చేసి పెట్టినట్లయితే ఎమీ ఎమీగా ఎంజాయ్ చేస్తూ ఈజీగా తినేస్తారండి, చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వాముని ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఇలా నులిమి వేసుకోవడం ద్వారా ఫ్లేవర్ అనేది ఆ స్నాక్కి బాగా పడుతుంది. తర్వాత ఇందులోనే 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. మనం వేసిన ఆయిల్, సాల్ట్, వామ్ అనేది పిండికి పట్టేలాగా బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా పిండికి బాగా పట్టించిన తర్వాత వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. బాగా గట్టిగా ఉండకూడదు, అలాగని బాగా లూజ్గా ఉండకూడదండి. సెమీ సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ని సరి చూసుకుంటూ యాడ్ చేసుకొని కలుపుకోండి, ఒకేసారి వేసుకోకూడదు. పిండిని అంతా కూడా ఈ విధంగా కలిపి పెట్టుకొని దీనిపై ఒక బౌల్ పెట్టేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర చిటపటలాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం స్టఫింగ్ రెడీ చేసుకోవడానికి బంగాళదుంపల్ని ముందే ఉడికించుకొని రెడీ చేసుకోవాలండి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపని ఇలా తురుముకోవాలి. ఇలా తీసుకున్న బంగాళదుంపలన్నిటిని కూడా తురుముకొని వేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. బంగాళదుంపల్ని ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకుంటాం కాబట్టి సరి చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పిండిలో కూడా వేసుకుంటామండి. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపుతో బాగా కలిసిపోయింది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం.
స్టఫింగ్ రెడీ చేసే లోపల మనకి పిండి కూడా సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ బాల్స్ని కొంచెం పెద్ద సైజులోనే చేసుకోవాలి. తీసుకున్న పిండిని మొత్తం కూడా ఇదే విధంగా బాల్స్ లాగా రెడీ చేసుకుని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకుందాం. ఒక చిల్లుల గరిటె తీసుకొని ఇప్పుడు రెడీ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్క బాల్ని తీసుకొని ఇలా పల్చని పూరీలాగా రెడీ చేసుకోవాలి. పిండిని సెమీ సాఫ్ట్గా రెడీ చేసుకున్నాం కాబట్టి ఇవి చేసుకోవడం చాలా ఈజీగానే ఉంటుంది. ఆ గరిటె మొత్తాన్ని కూడా బాల్ని ఇలా పల్చని పూరీలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అది మధ్యలో పెట్టేసి ఇప్పుడు చూపించినట్లు ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు అంచుల్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అంచుల్ని ఎక్కడ కూడా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత మిగతా దాన్ని కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని దాని అంచుల్ని కూడా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఇది samosa మోడల్ వస్తుందండి. samosa షేప్ చేయడం రానివారు ఈ విధంగా చిల్లుల గరిటె పైన పిండి పెట్టి ఈ విధంగా చేసుకున్నట్లయితే అచ్చం samosa షేప్ లాగానే వస్తుంది. samosa లాగానే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, అంచుల్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మనం గట్టిగా నొక్కి పెట్టాలి. తర్వాత మనం చిల్లుల గరిటె పైన ఈ samosa రెడీ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ కూడా చూడండి మంచి షేప్ వచ్చింది, ఇలా డిజైన్గా వచ్చేస్తుంది. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలకి ఈ స్నాక్ అంటే బోర్ కొట్టదండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. తర్వాత ఇంకొకటి చేసి చూపిస్తానండి. వేరొక బౌల్ని తీసుకొని ఇలా గరిటె పైన పెట్టి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా అనుకున్న తర్వాత రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఒకసారి బాగా కలిపి మధ్యలోకి పెట్టేద్దాం. తర్వాత చూపించినట్లు అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడు ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక సైడు మెల్లగా తీసి అంచుల్ని కూడా గట్టిగా నొక్కి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని మెల్లగా తీసుకోవాలండి. దాని బ్యాక్ సైడ్ కూడా మంచి డిజైన్ వచ్చేస్తుంది.
చూసారు కదా, ఇలా గరిటె పైన చేసాం కాబట్టి మంచి డిజైన్ వచ్చేసింది. అన్ని బౌల్స్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ మామూలు వేడిగా ఉన్నప్పుడు రెడీ చేసుకున్న సమోసాలను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. samosa మనకి ఏ కలర్లో ఉంటుందో, లైట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. గోధుమ పిండితో కూడా ఈ సమోసాలని చాలా క్రిస్పీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. samosa షేప్ చేయడం రాని వారికి కూడా ఇలా చేసుకున్నట్లయితే అచ్చం samosa లాగానే చాలా బాగా వస్తాయి. నేనైతే ఇక్కడ రెండు రెండు వేసి ఫ్రై చేశాను. అవి వేసిన వెంటనే కలపకూడదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ samosa ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని ఈ సమోసాలని ప్లేట్లోకి తీసుకుందాం. రెడీ చేసుకున్న సమోసాలన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడటానికి యమ్మీ యమ్మీగా టేస్టీగా అనిపించే వేడి వేడి samosa రెడీ అయిపోయింది. చూసారు కదా, గోధుమ పిండితో కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్గా టేస్టీగా ఆలు సమోసాని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో, మీకు samosa ఆకారం వచ్చిందో లేదో అనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.